పరిశుద్ధ గ్రంథమందలి వాగ్దానములను ఎలా పొందుకోవాలో తెలుసుకుందాము. అడుగు ప్రతివాడును పొందును, వెదుకువానికి దొరుకును, తట్టువానికి తీయబడును అని మత్తయి సువార్త 7వ అధ్యాయము 8వ వచనంలో వ్రాయబడి ఉన్నది. ఈ వాగ్దానమందు ప్రతివాడును అను మాటను మనం గమనించాలి. అడుగు ప్రతివాడు పొందుకొనుచున్నాడు. దేవునికి పక్షపాతం లేదు. ఆయనను అడుగు వారికి అనుగ్రహించబడుతుంది. అయితే అతడు ఏ మాత్రమును సందేహింపక విశ్వాసముతో అడుగువలెను అని యాకోబు భక్తుడు తెలియచేచున్నాడు. అపోస్తలుడైన పౌలు దేవుని యొద్దకు వచ్చువాడు ఆయన ఉన్నాడనియు తన్ను వెదుకు వారికి ఫలం దయచేయువాడనియు నమ్మవలెను కదా అని హెబ్రీ పత్రికలో వ్రాసి ఉన్నాడు. అడుగు ప్రతివాడు విసుగు చెందక పట్టుదలతో అడుగవలెను. అనేకుల ప్రార్థనలకు జవాబు రాకపోవడానికి కారణము వారి అవిశ్వాసమే. అవిశ్వాసానికి కారణము దేవుని వాక్యమును శ్రద్ధగా వినకపోవటమే. దేవుణ్ణి ఆశ్రయించి ఆయన యందు భయభక్తులు ఉంచు వారికి ఏ కొదువ ఉండదు అని లేఖనము తెలియచేయుచున్నది. ఆమేన్.